పార్టీ కోసం, రాష్ట్రం కోసం, ప్రజల కోసం కొన్ని సంచలన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారా జగన్మోహన్ రెడ్డి గారు? ఇప్పుడు తాజాగా అదే చర్చ జరుగుతోంది. మరికొద్ది గంటల్లో ఒక సమావేశం అయితే జరగబోతోంది. అయితే ఇందులో కీలక నిర్ణయాలు తీసుకోబోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనే సమాచారం అయితే అందుతుంది. ఎందుకంటే వాస్తవానికి సభకైతే అసెంబ్లీకి అయితే హాజరవ్వట్లేదు. ఇదే నేపథ్యంలో హాజరవ్వట్లేదు అనే, హాజరు కావాలి అని, లేకపోతే సభ్యత్వాలు రద్దవుతాయని భయపెట్టే రాజకీయాలు చేస్తున్న నేపథ్యంలో సభకు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాకపోవడంతో బయట నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉంది అనేది, ప్రతిపక్ష హోదా ఇస్తేనే అన్ని కండిషన్స్ కూడా పక్కన పెట్టాలి అనుకున్న సభకు వెళ్తే ఎంత సమయం ఇస్తారో కూడా తెలియదని, తమకు మాట్లాడేందుకు అవసరం అయిన సమయం ఇస్తే సభకు వస్తామని చెబుతున్నా కూడా భరోసా ఏమీ దక్కకపోవడం దక్కని నేపథ్యంలో వైసీపీ ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి, తాము హాజరు కాకపోవడం లేకపోతే ఎలాగా అనేది ఇప్పుడు, అంటే పదవులకు రాజీనామా చేసి జనంలోకి వెళ్తారా అనేది కొత్తగా ఇది ఒక కొత్త తీర్పు కోసం అనేది, కాకపోతే రాజకీయ సమరం కోసం కూటమి పార్టీలను ముగ్గులోకి లావడం, దీని మీదనే ఈ భేటీలో చర్చిస్తారా అనేది అయితే ఆలోచన చేస్తున్నారు. మొత్తానికి ఇరవై నాలుగవ తేదీన కీలక భేటీ అయితే జరగబోతోంది. ఒకవేళ రాజీనామాలు చేయాలి అనే ఒక సంచలన నిర్ణయం కనుక తీసుకుంటే అది కూడా ఈ సమావేశంలో నేతల ముందు పెట్టి చర్చించి ఆమోదముద్ర వేస్తారా అనే కూడా ప్రచారం జరుగుతుంది. మొత్తం పదకొండు మంది Jagan తో కలిపి మిగిలిన పది మంది ఆమోదం లభిస్తుందా వాళ్ళ నుంచి, లేదంటే ఒకవేళ రాజీనామా చేస్తే మళ్ళీ వాళ్ళ ప్రాంతాల్లో గెలవగలవా లేదనేది లేదు, ఆ టాపిక్ అసలు వస్తుందా లేదు. ఏది ఏమైనా ఎలా చూసుకున్నా ఈ భేటీ మాత్రం చాలా ఇంపార్టెంట్ అట. ఇరవై నాలుగో తేదీన జరిగే ఈ సమావేశం వైసీపీ భవిష్యత్ రాజకీయాన్నే కాదు ఏపీ రాజకీయాన్ని సైతం మలుపు తిప్పబోతోంది అంటున్నారు. ఫైనల్గా ఏం జరుగుద్దని అందరూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. కానీ వైసీపీ చాలా దూకుడుగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చాలా కీలక సంచలన నిర్ణయం తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది.